అమ్మా, నేను కిందటి సంవత్సరం ఈ పొంగల్కి వచ్చి మా కళావతి గారు పెద్ద గిన్నెలతో చేస్తుంటే, అమ్మో నేను చేయలేను, అందరూ కొంతమంది చిన్న చిన్నవి కూడా చేస్తున్నారు, ఆ చిన్నవి అయితే నేను చేసుకోగలను, సరే చూద్దాం అనుకుని ఏం మొక్కుకోలేదు. మా సుజాత నేను పొంగల్ చేస్తున్నానంటే, అయితే నువ్వు తోడున్నావు కదా, నేను కూడా ఒక గిన్నె తీసుకొచ్చి చేస్తాను, మొక్కులేదు కానీ చేస్తాను, చిన్న గిన్నె తెచ్చుకుని చేసుకుంటున్నాను. అది వీళ్ళ సహకారంతో చేసుకున్నాను ఈరోజు. సంతోషంగా ఉంది.
అమ్మవారి సహకారం.
అమ్మవారి సహకారంతో.
నువ్వు కూడా చెప్పమ్మా. తల్లి గిన్నె పెట్టి పెద్దది, పెద్ద గిన్నె పెట్టి మా కళావతి గారు చూడండి ఎట్ట చేసిందో.
కాదమ్మా, రాట్నాలమ్మ తల్లి దగ్గరికి వేరే వాళ్ళు ఎవరో ఫంక్షన్ కి పిలిచారు మా చుట్టాలు. పిలిస్తే వస్తే బాబుకు బాగోలేదని తెలిసింది మనవడికి. ఇక్కడే ఆ తల్లికి మొక్కొని వెళ్ళా, నాకు ఆ వేటపోతలే పెట్టడం రాదేమో కనమ్మా, మా శివలలిత మండలి వాళ్ళని తీసుకొచ్చి లలిత పారాయణ చేయించి పాల పొంగల్ చేస్తా తల్లి నీకు అనుకున్నా. బిడ్డను చల్లగా చూసింది ఆ తల్లి. అందుకని చెప్పి వాడు పుట్టింది కూడా మకర సంక్రాంతి పండగ రోజున, సంక్రాంతి పండగ రోజున. అందుకని మళ్ళీ కూడా వస్తాం జరిగిందనమాట పొంగల్కి. వీళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు మండలి వాళ్ళు కూడా. ఇవాళ నలుగురు వచ్చి చేసాం అందరం కలిసి.
ప్రతి సంవత్సరం ఒక్కదానివే చేసావు నువ్వు కదా?
పోయిన సంవత్సరం నేను ఒక్కదాన్ని చేశాను, అందరం పారాయణ చేశాం, చాలా బాగా చేసుకున్నాం.
అనుకున్నా, అనుకున్నాను.
కాను ధనలక్ష్మి గారు కూడా దీంట్లో మనకు సహాయం.
ఓకే.
వారేంటంటే తోటలో చక్క వనభోజనాలు వెళ్ళి మనందరికీ పెడుతున్నారు. అందుకని చెప్పేసి అది కలిసి వస్తుంది. మనం పొంగల్ ఒక్కటే చేసి అమ్మవారికి పెట్టి అక్కడ భోజనం చేసాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై రాట్నాలమ్మ తల్లికి జై. ఇది రాట్నాలమ్మ గుడి దగ్గర నేను చేసిన పొంగలమ్మ. నేను ఒక క్రితం సంవత్సరం కళావతి గారు ఎమ్మటి వచ్చినప్పుడు మా మనవడికి తను తృప్తి పడే కాలేజీ యూనివర్సిటీలో సీట్ వస్తే చేద్దామని అనుకున్నాను. నేను అనుకుని ఫస్ట్ టైం వస్తా ఇవాళ వచ్చి మా పండగ కదా అని చెప్పి ఒక నిమిషం ఆలోచించి కూడా నేను చూసేటప్పుడు పొంగల్ లేకుండా రావటం నాకు ఇష్టం లేక ఇవాళ పొంగల్ పెట్టుకుని, ఈ తెపాళ్ళకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇది మా అమ్మ మేము కాపురానికి వచ్చినప్పుడు కొని ఇచ్చిందండి పొంగల్కి. అందుకని కేవలం మా అమ్మ గుర్తుగా కూడా తెచ్చాను. మా మనవడికి మంచి సీట్ వచ్చిందని చెప్పి తను వాడు చాలా తృప్తిపడ్డా, మంచి యూనివర్సిటీలో వచ్చింది వాడికి.
రాట్నాలమ్మ తల్లికి, రాట్నాలమ్మ తల్లికి. ఒకరికొకళ్ళు ఇట్లా ఒకరు అనుకొని చక్కగా అన్ని.
నేను మా భక్తి శివలలిత మండలి వాళ్ళందరూ రాట్నాలమ్మ గుడికి వచ్చారండి. ఆ రోజు నేను రాలేకపోయాను. నేను చాలా బాధపడ్డాను, వీళ్ళేంటి మనకు చెప్పకుండా రాట్నాలమ్మ గుడికి వచ్చారని. కానీ మా పాపకి చాలా పెద్ద సమస్య వచ్చిందండి. అన్నిటికీ సెలెక్ట్ అయింది కానీ ఎవరు కూడా జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వట్లేదు. నేను ఆ రోజు వీళ్ళు వచ్చినాక నేను చూసి అనుకున్నాను, మా అమ్మాయికి జాయినింగ్ రిపోర్ట్ వస్తే కనుక, ఏ కంపెనీలో అయినా సరే జాయినింగ్ రిపోర్ట్ వస్తే కనుక నేను వచ్చి పాల పొంగల్ చేసుకుంటానమ్మా అని అనుకున్నానండి. నెక్స్ట్ డే సాయంత్రంకే ఆ దివీస్ కంపెనీ వాళ్ళు జాయినింగ్ రిపోర్ట్ ట్రైనింగ్కి పంపించారండి నెక్స్ట్ డే సాయంత్రంకి. ఆ సందర్భంగా
రాట్నాలమ్మ తల్లికి.